హలో, గుడ్ మార్నింగ్ అండి. కందిమళ్ళ కృష్ణారావు గారి మామిడి తోటలోకి మేము విద్యార్థులందరినీ పిక్నిక్ తీసుకెళ్ళటం జరిగిందండి sathupalliలో. అక్కడ మరి అటు కంపలో చూసినట్లయితే పరిగపళ్ళు కనిపించాయి. చూడండి, మొత్తం ఎంత నల్లగా పళ్ళు చానాళ్ళ తర్వాత చూశాను. నా చిన్నప్పుడు మాకు మామిడి తోట ఉండేది. ఆ చుట్టూతా అంతా కూడా కంచెలు ఉండేయండి. ఆ కంచెల్లో ఉండే పరిగపళ్ళు ఏరుకొని తినేవాళ్ళం. నాకెందుకో అప్పుడు ఆ పరిగి చెట్టును చూడగానే మంచిగా నిండా పళ్ళు అండి, నల్లగా పళ్ళు పచ్చగా ఉన్నాయి. ఆ, అవన్నీ కూడా ముళ్ళు ఉన్నప్పటికి కూడా సరే ఇదివరకు చిన్నప్పుడు తిన్నటువంటి ఇది ఉంది. ఒకసారి ఆ చెట్టుని ఆ, చెట్టు నుంచి ఆ పళ్ళన్నీ కొయ్యటం జరిగిందండి. మొత్తం కూడా కోసాను. పిల్లలకు కూడా చూపించడం జరిగిందండి. పిల్లలు వస్తే ఈ పరిగి పళ్ళు అంటారు, మాకు తెలుసు అనుకుంటా అన్నారు. వాళ్ళకి తెలుసు కానీ టౌన్లో పుట్టి పెరిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి తక్కువ తెలవటం. మరి పల్లెటూర్లో అయితే కంచెలల్లో ఉంటాయండి అవి. మా మా మామిడి తోటలో అయితే చుట్టూతా కంచె నిండా కూడా పరిగి పళ్ళు ఉండేయండి, కళ్ళేకాయలు ఇట్లాంటివి ఉండేవి. ఇప్పుడు జనరేషన్కి అంతా తెలీదు. మాకైతే ఇవన్నీ కూడా మేము చిన్నప్పుడు కోసుకొని పళ్ళన్నీ న్యాచురల్గా ఉండేయండి. ఇటువంటి కంపల్లో ఉండి మంచి పళ్ళు ఇవి ఇప్పటి వాళ్ళకి అంత రుచి తెలియదు. అందుకని నేను అన్నీ కోసి మరి టీచర్స్కి తర్వాత పిల్లలకి కూడా కొంచెం రెండు రెండు పళ్ళు అట్లా ఇవ్వటం జరిగిందండి. కోసాం చాలా పళ్ళు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ముళ్ళు ఉంటాయి, పరికాయలు అంటారు వీటిని. మరి చాలామంది తెలుసు కానీ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి అంత తెలీదు. మా పిల్లలకు కూడా ఇవన్నీ ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. ఈ పళ్ళు చక్కగా అసలు ఎంత పుల్ల పుల్లగా తీయ తీయగా మంచి టేస్ట్గా ఉంటాయి. మరి నేను నాకైతే చాలా ఇష్టం అండి. చూడండి, చక్కగా ఉన్నాయి పళ్ళు అన్నీ కూడా.
చాలా.